ఓం సాయిరామ్ సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ की జై. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. Welcome to back Saibaba Andarivadu channel. Channel చూస్తున్న ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలండి. అలాగే ప్రతి ఒక్కరికి ఎప్పుడు కూడా మన బాబాగారు ఆశీర్వాదం ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో అయితే స్టార్ట్ చేద్దాం ఫ్రెండ్స్. స్టార్ట్ చేసే ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్ అండి. అదేంటంటే, ఎవరైతే మన ఛానల్ కొత్తగా చూస్తున్నారో వారు ఇప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ ఫ్రెండ్స్ వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అలాగే మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ బంధువులందరికీ కూడా షేర్ చేయండి. ఫ్రెండ్స్, ఈ వీడియో చూస్తున్న వాళ్ళల్లో కొంతమందికి బాబా గారు ఒక అదృష్టమైన ఒక మంచి శుభవార్త అయితే చెప్పబోతున్నారండి. అది చాలా అంటే చాలా అదృష్టమండి. ఇది మీరు వింటున్నారు, ఇది మీకు తెలిసింది అంటే కనుక బాబా గారు మీకు పంపించిన సందేశం ఈ విధంగా చెయ్యమని ఆయన మీకు ఇంకొకసారి గుర్తు చేస్తున్నారండి. అదేంటంటే, నాకు చాలామంది కాల్ చేస్తున్నారండి. కాల్ చేసి చాలామంది బాధపడుతున్నారు. అదేంటంటే, అమ్మ ఇలా మా వారు ఇట్లా ఇలాంటి ఏంటి పనులు చేస్తూ ఉంటారు, కానీ పన పని చేసినవన్నీ కూడా తను డైలీ కూడా నైటు డ్రింక్ అలవాటు ఉంది. ఆ డ్రింక్ వల్ల డైలీ కూడా మాకు ఇంట్లోకి ఖర్చుకి డబ్బులు ఇవ్వకుండా రోజు తాగేస్తూ వస్తున్నారు. తాగిందే కాకుండా రోజు వచ్చి ఇంటికి గొడవ ఆడుతున్నారు, చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరితో కూడా గొడవ ఆడుతున్నారు. మాకు మనశ్శాంతి అనేదే లేదమ్మా, మాకు ఏదైనా ఒక మార్గం ఉంటే చూపించండి అని నాకు చాలామంది కాల్ చేసి అడుగుతున్నారు. అటువంటి వాళ్ళందరికీ కూడా ఒక మంచి శుభవార్త ఈరోజు మీ ముందుకు వచ్చిందండి. అదేంటంటే, డ్రింక్ చేసేవాళ్ళు పూర్తిగా మందు మానేయడానికి ఒక గొప్ప అవకాశం అండి. చేసే వాళ్ళకి మానిపించడానికి ఒక ప్రోడక్ట్ అయితే ఉందండి. దాని కారణంగా చాలామంది డ్రింక్ చేయడం మానేశారు. అందులో ముఖ్యంగా చెప్పాలంటే మా నాన్నగారు, మా చిన్నన్నగారు, మా పెదనాన్నగారు వీళ్ళందరికీ కూడా అది ఆ ప్రోడక్ట్ అయితే ఏదైతే ఉందో అది మేము వాడడం జరిగిందండి. అది వాడిన తర్వాత చాలామంది కూడా మమ్మల్ని చూసి వాళ్ళు కూడా వాడటం అది మొదలుపెట్టారండి. మా చిన్నన్న, మా పెదనాన్నగారు, మా నాన్నగారు వీళ్ళందరూ కూడా డ్రింక్ చేయడం పూర్తిగా మానేశారు. వీళ్ళని చూసి వాళ్ళు కూడా మొదలుపెట్టిన తర్వాత వాళ్ళ హస్బెండ్కి వాళ్ళకి వాడటం అన్నది, వాళ్ళ హస్బెండ్ కూడా మందు అది తాగడం, అది డ్రింక్ చేయడం అన్నీ కూడా మానేశారంటండి. ఇది వెయ్యికి వెయ్యి పర్సెంట్ గ్యారంటీ నేను ఇస్తున్నానండి. నా ఫోన్ నెంబరు కూడా మీకు పెడుతున్నాను. నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరి దగ్గర కూడా నా ఫోన్ నెంబర్ అనేది ఉంటుందండి. ఇంత నమ్మకంగా చెప్తున్నాను అంటే ఇది నేను రియల్గా మా నాన్నగారికి వాడాము, మా ఫ్యామిలీలో ఉన్న వాళ్ళకి వాడాము. వాళ్ళు డ్రింక్ చేయడం మానేశారు కాబట్టి మేము ఇంత నమ్మకంగా చెప్తున్నామండి. అది కూడా నాకు చాలామంది కాల్ చేసి చెప్పారు, ఇలా బాధపడుతున్నాము అక్క, దీనికి ఏదైనా ఒక సొల్యూషన్ ఉంటే చెప్పండి అని. అప్పుడు నాకు దీని గురించి అయితే గుర్తొచ్చిందండి. వెంటనే వీళ్ళకి కూడా ఈ ప్రోడక్ట్ అనేది చెప్పాలి, వాళ్ళకి లైఫ్ కూడా బాగుండాలని నేను ఆలోచించి ఈ విధంగా మీకు ఈ వీడియో ద్వారాగా తెలియచేస్తున్నానండి. మీ ఫ్యామిలీలో అవ్వచ్చు, లేదా మీ బంధువుల్లో అవ్వచ్చు, లేదా మీ చుట్టుపక్కల ఎవరైనా అవ్వచ్చు. ఈ రోజుల్లో డ్రింక్ చేయకుండా ఉన్న వాళ్ళు చాలా తక్కువ మందే ఉంటారండి. డ్రింక్ చేసేవాళ్ళు ప్రతి ఒక్కళ్ళు చాలా ఎక్కువగానే ఉంటారు. వాళ్ళందరి చేత కూడా మానిపించాలి అనుకుంటే ఇది ఒక మంచి అవకాశం అని చెప్పుకోవచ్చండి. దాని గురించి మీకు ఇంకా డీటెయిల్గా తెలియాలంటే ఇక్కడ కనిపిస్తున్న ఈ నెంబర్కి కాల్ చేయండి, మీకు అంతా డీటెయిల్గా చెప్తాము. అది కావాలి అనుకుంటే అమౌంట్ మీరు ఫోన్పే ద్వారాగా చేయొచ్చు. మేము ఆ ప్రోడక్ట్ అనేది మీకు పార్సల్ ద్వారాగా పంపించడం జరుగుతుందండి. ఇది హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఖచ్చితంగా డ్రింక్ చేయడం అయితే మానేస్తారండి. మీరు ఒకసారి వాడిన తర్వాత మీకు వారం రోజులు కూడా పట్టదండి, మీకే మార్పు అనేది తెలుస్తుంది. వాళ్ళకి ఆ డ్రింక్ను చూడగానే చాలా అసహ్యం వేస్తుందండి. అలా డ్రింక్ చేయడం అనేది పూర్తిగా మానేస్తారు. మీరే చెప్తారు నాకు మళ్ళీ కాల్ చేసి, చాలామందికి మీరే చెప్తారు. ఇంత నమ్మకంగా నేను చెప్తున్నానంటే మీరు దాన్ని బట్టి తెలుసుకోవచ్చండి అది ఎంతవరకు బాగా పనిచేస్తుంది అన్నది. ఓకే ఫ్రెండ్స్, మరి దీ ప్రోడక్ట్ గురించి మీకు క్లియర్ క్లియర్గా దాని అమౌంట్ ఎంత ఏంటో మీకు తెలియాలంటే ఈ నెంబర్కి కాల్ చేయండి, ఇంకా మీకు వివరంగా చెప్తాను. మనమైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. బాబా గారు ఈరోజు మనకి చెప్తున్న సందేశం ఏమిటో ఇప్పుడు చూద్దామండి. బిడ్డ, జరిగిందంతా కూడా తలుచుకుంటూ ఒంటరిగా కూర్చొని బాధపడుతున్నావా? ఇలా ఎంతకాలమని బాధపడతావు బిడ్డ? నువ్వు బాధపడినంత కాలం కూడా నిన్ను ఇంకా బాధలు, అవమానాలు అన్నీ కూడా నిన్ను వెంటాడుతూ ఉంటాయి. నువ్వు వాటికి భయపడుతూ నువ్వు ఇలా కూర్చొని బాధపడితే నువ్వు అనుకున్నది ఎప్పుడు సాధించగలవు బిడ్డ? నువ్వు కోరుకున్నది సాధించాలి అంటే నువ్వు ఇలా మౌనంగా ఒంటరిగా కూర్చొని బాధపడితే అది నువ్వు సాధించలేవమ్మా. నీకున్న పరిస్థితుల వల్ల నీకు సరైన ఆలోచన రావడం లేదని నాకు అర్థమైంది బిడ్డ. ఒంటరిగా కూర్చొని బాధపడుతున్నంతసేపు కూడా నీకు సరైన ఆలోచన రాదు. నువ్వు అనుకున్న పని సాధించడానికి ముందడుగు వెయ్యలేవు. ముందుగా నువ్వు చేయాల్సింది ఏమిటి అంటే ఇలా ఒంటరిగా కూర్చొని బాధపడకుండా ముందుగా నీ మనసుని ప్రశాంతంగా ఉంచు బిడ్డ. నీ మనసు ప్రశాంతంగా ఉండాలి అంటే నాతో మాట్లాడు. నేను నీ పక్కనే ఉన్నాను అని మనస్ఫూర్తిగా నమ్ము. నీ మనసులో ఉన్న బాధ అంతా కూడా ఒక తల్లి తండ్రితో నువ్వు ఎలా చెప్పుకొని బాధపడాలని అనుకుంటున్నావో అలాగే నేను నీతోనే ఉన్నాను, నీ పక్కనే ఉన్నాను అని మనస్ఫూర్తిగా నమ్మి నువ్వు నాకు చెప్పుకో బిడ్డ. నీకు తల్లి, తండ్రి, దైవం, గురువు, ఫ్రెండు అన్నీ నీకు నేనే. కాబట్టి నీ మనసులో ఉన్న బాధంతా కూడా నువ్వు నాకు చెప్పుకో. ఫోటో ముందు కూర్చొని నువ్వు బాధపడటం కాదు, ముందు నేను నీ పక్కనే ఉన్నాను అని మనస్ఫూర్తిగా నమ్ము. అలా నమ్మి నీ మనసులో ఉన్న బాధ అంతా నువ్వు నాకు చెప్పుకున్న మరుక్షణమే నీ మనసులో ఉన్న భారం అంతా కూడా దిగిపోతుంది. ఆ మరుక్షణం నీ మనసు ఎంతో ప్రశాంతంగా ఉంటుంది. నువ్వు అలా ప్రశాంతంగా ఉండేటప్పుడే నువ్వు కోరుకున్నది సాధించడానికి నువ్వు ఏం చెయ్యాలి ఏంటి అన్నది నీకు ఒక మంచి ఆలోచన అనేది కలుగుతుంది. కాబట్టి నేను చెప్పినట్టుగా ఈ మార్గంలో రా బిడ్డ, నీకంత మంచే జరుగుతుంది. ఈ నా మాట నువ్వు వింటున్నావు అంటే నేను నీకు ముఖ్యంగా చెప్తున్నానని అర్థం చేసుకో. నా మాటలు వింటున్నారు అంటే కేవలం వారి కోసం మాత్రమే నేను చెప్తున్నట్టు. అది గమనించిన వారికి అపజయం అనేదే ఉండదు, అంతా జయమే కలుగుతుంది. నేను నీకు ఇంతలా చెప్పినా సరే నీ మనసు ఇంకా బాధపడుతుంది కదా బిడ్డ. నేను ఇంకా ఈ ఆలోచనలోంచి, ఈ బాధలోంచి ఇంకా నేను బయటకు రాలేకపోతున్నాను బాబా అని ఆలోచిస్తున్నావు కదా బిడ్డ. నీ బాధ గురించి నాకు తెలుసమ్మా, నీకు జరిగిన అన్యాయం గురించి నాకు తెలుసు. నాకు తెలియందంటూ ఏముంటుంది తల్లి? నీ పరిస్థితిని నేను అర్థం చేసుకున్నాను. కానీ నీ బాధకి పరిష్కారం నువ్వు ఇంకా బాధపడటం మాత్రం కాదు కదా. నువ్వు బాధపడినంత కాలం కూడా ఇంకా బాధ పెడుతూనే ఉంటారు నిన్ను. ఆ బాధని నువ్వు మర్చిపోవడానికి ప్రయత్నించు. ఎలా అంటే నీ బంధువుల్లో కానీ నీ స్నేహితుల్లో కానీ చూస్తూనే ఉన్నావు, నీ ఊర్లో చూస్తున్నావు, నీ ఇంటి పక్కన ఉన్న వాళ్ళల్లో కూడా చూస్తున్నావు. ప్రతి ఒక్కరికి, ప్రతి ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఏదో ఒక కష్టం ఉంటూనే ఉంది కదా తల్లి. వాళ్ళ కష్టాల గురించి ఒక్కసారి నువ్వు తలుచుకో. వాళ్ళ కష్టాలతో పోల్చుకుంటే నీ కష్టం చాలా చిన్నది. అది నీకు పూర్తిగా తెలియాలంటే ఇప్పుడు నేను చెప్తున్నది ఏంటో నువ్వు శ్రద్ధగా విను. ఇది వింటే నీకే తెలుస్తుంది. ఒక భక్తుడు కారు మీద వెళ్తూ ఉండగా ఇంకొక భక్తుడు బైక్ మీద వస్తూ కారులో ఉన్నవాడిని చూసి ఇటువంటి కారు నాకు ఉంటే బాగుండు అని అనుకుంటాడు. అనుకోని ఇంకొంత దూరం వెళ్తూ ఉండగా ఆ బండి మీద వెళ్తూ ఉన్నవాడిని చూసి దాని వెనక వస్తున్న సైకిల్ మీద ఉన్న ఇంకొక భక్తుడు అనుకుంటాడు, నాకు ఇటువంటి బైకు ఉంటే బాగుండు అని అనుకుంటాడు.
అలా సైకిల్ మీద వెళ్ళే భక్తుడు ఇంకొంత దూరం వెళ్తూ ఉండగా వెనకాతల నడుచుకుంటూ వచ్చిన ఒక భక్తుడు అనుకుంటాడు, నాకు ఇటువంటి సైకిల్ ఉంటే బాగుండేది అని. అలా అనుకొని ఒక ఆ వెనకాతల వచ్చిన నడుచుకుంటూ వెళ్ళిన ఆ భక్తుడిని చూసి ఇంకొక భక్తుడు కాలు లేవు ఆ భక్తుడు అనుకుంటాడు, అలా నేను నడిస్తే బాగుండు అని కాలు లేని భక్తుడు అనుకుంటాడు. మనిషి బతికినంత కాలం కూడా మనసులో ఏదో ఒక కోరిక అనేది తప్పకుండా ఉంటుంది. కానీ ఆ కోరిక గురించి ఆలోచించే ముందు మనకన్నా లేని వాళ్ళని ఒక్కసారి చూస్తే అప్పుడు మనకి అనిపిస్తుందండి, వాళ్ళ మీద మనం కాస్త ఉన్న వాళ్ళమే కాస్త కష్టాలు తక్కువగానే ఉన్నాయి, ఇంకాస్త ఆనందంగానే ఉన్నాము అని అనిపిస్తూ ఉంటుంది. మనకి అన్ని కష్టాలు వచ్చాయి, మనకే బాధలన్నీ వచ్చాయి అని కాకుండా మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళని చూస్తే ఖచ్చితంగా వాళ్ళ మీద మనమే ఇంకా మన పరిస్థితే బాగుంది అని అనిపిస్తుంది. అప్పుడు అలా అనిపించినప్పుడు మన మనసు ఎంతో హాయిగా ఉంటుంది, ఎంతో ప్రశాంతంగా ఉంటుంది. మన మనసులోకి ఎటువంటి ఆలోచన అనేది రాదండి. అప్పుడు మనకి ఉన్నంతలోనే సర్దుకుని పోవాలి అన్న ఆలోచన ఉంటుంది. ఆ ఆలోచన అనేది మనకి ఎప్పుడైతే ఉంటుందో మనకి ఏది మంచిదో అది మనం అడగక ముందే అదే మన దగ్గరికి చేరుతుందండి. అలా కాకుండా మనకన్నా ఉన్న వాళ్ళని చూసి అది మనకి లేదు అని బాధపడే కన్నా మన కిందన లేని వాళ్ళని చూసి వాళ్ళ మీద మనం బెటరే అని ఆనందపడడం చాలా మంచిదండి. ఈ విధంగా కనుక మనం ప్రతి ఒక్కరం కూడా ఆలోచిస్తూ ఉంటే మన మనసులోకి బాధ అనేది కలగదండి. ఒక్క ఈ దీని గురించనే కాదండి, ఏదైనా సరే లైఫ్లో మన సంఘటనకి బాధ కలిగి ఏ సంఘటనకైనా సరే ఏదో ఒక మార్గం అనేది తప్పకుండా ఉంటుంది. మీరు ఇష్టపడుతున్న వ్యక్తి గురించి కానీ, మీరు ఇష్టప మీ హస్బెండ్ కానీ, లేదా మీ బంధువుల గురించి కానీ, లేదా ఆస్తుల గురించి కానీ, ఆరోగ్యం గురించి కానీ, ఉద్యోగం గురించి కానీ, ఏ విషయంలో అయినా సరే మీకన్నా ఎక్కువ ఉన్న వాళ్ళని చూసి బాధపడే కన్నా మీకన్నా తక్కువగా ఉన్న వాళ్ళని చూసి వాళ్ళ మీద మనం బెటర్గా ఉన్నాము అని చెప్పి ఆనందపడడం చాలా మంచిదండి. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే ఎలా ఉందన్నది కామెంట్ ద్వారాగా తెలియచేయండి. అలాగే మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, మీ బంధువులందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ వీడియోలో మన సాయి సందేశంతో కలుసుకుందాం. ఓం సాయిరామ్.